హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. ఈరోజు వీడియో అయితే చాలా ఈజీగా ఇంకా టేస్టీగా ఉండే కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఈ కర్రీ చపాతీలోకైనా పూరీలోకైనా అలాగే రైస్లోకైనా కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇదైతే ఎర్రపప్పు అంటాం కదా, మైసూర్ దాల్. ఇది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. ఈ కందిపప్పుని ఇలా రెండుసార్లు నీట్గా వాష్ చేసుకొని వాటర్ పోసి కాసేపు నానబెట్టుకోవాలి. తర్వాతలా కళాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి శనగపప్పు వే వేసుకోవాలి. అలాగే శనగపప్పు వేగిన తర్వాతలా కరివే కరివేపాకు వేసుకొని అవి కూడా వేగిన తర్వాతలా ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకొని ఆ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేయాలి. పప్పు కడిగి పక్కన పెట్టాను కదా, మళ్ళీ పోపు పెట్టాను ఏంటా అని అనుకోవద్దు. అయితే నేను ఈ పప్పు అనేది బీరకాయ కూరలో వేయటానికి అనేసి నానబెట్టాను. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. తర్వాతలా సన్నగా తరుక్కున్న బీరకాయ ముక్కలండి ఇవి. బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇలా కలిపి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఈలోపు ఒక చిన్న సైజు టమాటాలు రెండైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాతలా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసాను, నిండుగా ఒక స్పూన్కి వేసి కొంచెం అంత వేసాను. ఒకవేళ టేస్ట్ చేసి చాలనట్టుకుంటే మరి కొంచెం వేసుకోవచ్చు. ముందే వేసేస్తే ఉప్పు ఎక్కువ అవుతుంది, అందుకోసం అనేసి చెక్ చేసుకొని వేసుకోవచ్చు. అందుకే తక్కువే వేసాను. ఇలా ఉడుకుతున్న దాంట్లో ముందుగా నానబెట్టుకున్న ఎర్రపప్పు ఉంది కదా, మైసూర్ పప్పు, ఇదైతే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకొని కలిపి ఒక గ్లాసుడు వాటర్ అయితే పోసేయాలి. పప్పు ఉడకాలి కదా, అందుకోసం ఒక గ్లాసుడు వాటర్ అయితే సరిపోతాయి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి పప్పు ఉడికిందాక ఉడికించుకోవాలి. ఈ పప్పు మన కందిపప్పులాగా గుజ్జు గుజ్జుగా ఉడకటం ఉడకవసరం లేదండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాతలా మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను. బీరకాయ కూర తినలేని వాళ్ళు ఉంటారు కదా, తీయగా ఉందనేసి, అలా అనుకునే వాళ్ళకి ఈ కర్రీ చాలా యూజ్ అవుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe my channel. Curry అయితే రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసేసుకోవడమే. Thank you for watching friends.